munakkaya అరటికాయలో pachi royyalu వేసి ఇలా ట్రై చేయండి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద సైజు ఉల్లిపాయలు ఒకటి, రెండు పచ్చిమిర్చి చిలుకలు, ఒక గరిటె ఆయిల్ వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక మీడియం సైజు టమాటా ఒకటి ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు మగ్గాక మునక్కాడ ముక్కలు ఒకటి వేసుకోవాలి. మునక్కాడ ఒకటి ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ అరటికాయ ఒకటి పసుపు నీళ్ళలో ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. పసుపు నీళ్ళలో వేసుకోవటం వల్ల అరటికాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. వేసుకుని పచ్చి రొయ్యల్లో ఉప్పు, కారం, పసుపు కలుపుకుని ఉంచుకోవాలి. అరగంట ఉంచుకున్న పచ్చి రొయ్యలను వేసుకోవాలి. వెంటనైనా వేసుకోవచ్చు. అరటికాయ ముక్కలకి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. పచ్చి రొయ్యలు ఉప్పు, కారం, పసుపు కలుపుకుని వెంటనైనా వేసుకోవచ్చు. ఒక అరగంట అయినా కలిపి నానబెట్టుకోవచ్చు. కలుపుకుని మూత పెట్టుకుని సిమ్లో మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాలు హైలో మగ్గనిచ్చి తర్వాత సిమ్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. రెండు నిమిషాలు హైలో మగ్గనిచ్చి తర్వాత సిమ్లో మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. పచ్చిరొయ్యలో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అవ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి.
పచ్చడిలో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయింది. చింతపండు కొంచెం నానబెట్టుకుని రసం ఫిల్టర్ చేసుకోవాలి. చింతపండు రసం వేసుకోవాలి. నెక్స్ట్ ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని కలుపుకొని మూత పెట్టుకుని హైలో బాయిల్ చేసుకోవాలి. ఇలా దగ్గరగా బాయిల్ అయ్యాక కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.